హాయ్ హలో అండి రైతు మిత్రులందరికీ కూడా నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయాల్సిన విషయమే. సో ఎందుకోసమంటే ఈసారి వర్షాలు ఎక్కువగా పడడం వల్ల ఏంటంటే మేము నేను మేము ఒక్కలే అని చెప్పేసి కాదు, చాలామంది రైతులు ఏంటంటే లేట్గా అయితే ప్రధాన పొలంలో నాటుకోవడం జరిగింది. అంటే పెట్టడానికి అంటే దుక్కిపోతం చేసుకోవడానికి కూడా మనకు టైం లేదు కాబట్టి సో మనకు వర్షాలు అధికంగా పడడం వల్ల ఏంటంటే మేము తోట నవంబర్ ఐదో తారీఖు మాత్రం మేము నాటుకోవడం జరిగింది. సో నవంబర్ ఐదో తారీఖు మేము ప్రధాన పొలంలో నాటుకున్నాము. సో అప్పటి నుండి మొదలుకుంటే ఇప్పటివరకు దగ్గర దగ్గర మనకు తొంభై రోజుల పై పైరైతే అవుతూ ఉంది. సో చూడండి, సో మనకేంటంటే ఈ ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే నల్ల తామర ఎఫెక్ట్ అనేది గత డిసెంబర్ నుంచి చాలా అధికంగా అంటే అధికంగా ఉండడం జరిగింది. సో అయినా కూడా మన తోట ఎక్కడ డ్యామేజ్ కాలేదు. కాకపోతే ఏంటంటే వచ్చిన పూత ఏదైతే ఉంటుందో వచ్చిన పూత వచ్చినట్టే సో మనకి ఏంటంటే డెబ్బై నుంచి తొంభై రోజుల మధ్యలో ఏంటంటే సో మనకు క్రాప్ అనేది సెట్ అవుతూ ఉంటుంది కదా, మొదటి క్రాప్. సో ఈ నల్ల తామర ఎఫెక్ట్ చాలా అధికంగా ఉండడం వల్ల ఏంటంటే మనకు మేమైతే క్రాప్ ఏదైతే ఉందో ఆ పూత ఏదైతే ఉందో పిందగా మారలేకపోయింది. సో దాంతోపాటుగా తోటంతా కూడా నల్లగా ఛాన్సెస్ నల్లగా నల్లగా అవడం జరిగింది. సో అలాంటప్పుడు నేనేం చేశానంటే స్టార్టింగ్లో మనకు గ్రోత్ అదేవిధంగా పూత ఇట్లా రావాలి కాబట్టి సో అప్పుడు నల్ల తామర ఎఫెక్ట్ కూడా ఉండే. సో డిసెంబరు ఎండింగ్ అంటే దగ్గర దగ్గర డిసెంబరు ఇరవై ఎనిమిదో తారీఖు ముప్పై తారీఖు అయితే మనకు ఈ బాక్సరు బాక్సర్తో పాటుగా బూస్టరు దాంతో పాటుగా జంపు ఈ మూడు కలిపి అయితే మనం మనము మన తోటలో స్ప్రే చేసుకోవడం జరిగింది. సో స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఆటోమేటిక్ వచ్చేసి మనకు అప్పుడు ఏంటంటే నల్ల తామర అనేది కంట్రోల్ అవ్వడం జరిగింది. సో పువ్వు ఏదైతే తోట నల్లగా అయిందో కొంచెం గ్రోత్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో స్టార్ట్ అవ్వడంతోనే మళ్ళీ నెక్స్ట్ ఏం చేశానంటే మన దగ్గర తుఫాన్ ఉంటుంది కదా, సో తుఫాను కూడా ఒక రెండు సార్లు స్ప్రే చేశాను. సో దానికి సంబంధించిన బాటిల్స్ కూడా అక్కడ అక్కడ ఉంటాయి. సో చూపిస్తాను, అక్కడ ఆ పైపు దగ్గర ఉంటాయి. సో సో అది స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే మనకు ఇమీడియట్గా గ్రోత్ అనేది రావడం జరుగుతూ ఉంది. కానీ పూత ఏదైతే వస్తుందో ఆ పూత ఈ నల్ల తామర అదేవిధంగా ఎర్రనల్లి అటాక్కు సో పూత అనేది పిందగా మారే ఛాన్సెస్ చాలా తక్కువ అయిపోయాయి. సో అందుకోసం అని చెప్పేసి మనకు తొంభై రోజులైనా కూడా ఈ క్రాప్ అనేది సెట్ కాలేదు. సో వచ్చినప్పుడు పూత వచ్చినట్టే మనకు డ్రాప్ అవుతూ ఉంది. సో దానికోసం అని చెప్పేసి నేను మనకు ఆల్రెడీ మనకు లాస్ట్ ఇయర్ అట్లా లాస్ట్ ఇయర్ కూడా చాలామంది రైతులు స్ప్రే చేసే ఉంటారు. సో దానికోసం అని చెప్పేసి ఏం చేశానంటే ఈ నల్ల తామర కంట్రోల్ అవ్వాలి, దాంతో పాటుగా అది కావాలి కాబట్టి మనకు క్రాప్ అనేది సెట్ కావాలి కాబట్టి సో RED GOLD అదేవిధంగా గ్రీన్ గోల్డ్ ఏదైతే ఉందో సో ఈ రెండు మాత్రమే, దీంట్లో ఎలాంటి న్యూట్రిషన్ కలపలేదు, ఏం కలపలేదు. So red gold green gold రెండు మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. సో స్ప్రే చేసినప్పటి నుండి చూడొచ్చు మన తోట ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి తోటలు కూడా మీకు చూపిస్తాను. మన పక్కన ఉన్నాయి, దాంతోపాటుగా కొంచెం దూరంలో ఒక ఐదారు ఎకరాల తోటలు అయితే ఉండడం జరిగింది. సో అలాంటి తోట కూడా సో మన తోటతో కంపేర్ చేసినప్పుడు సో గ్రీనిష్ అయితే ఉండడం జరుగుతూ ఉంది. సో కరెక్ట్గా ఇప్పుడు RED GOLD నుండి గ్రీన్ గోల్డ్ స్ప్రే చేసి ఈ రోజుకి దగ్గర దగ్గర ఒక ఏడు నుంచి ఎనిమిది రోజులు అవ్వడం జరుగుతూ ఉంది. సో అంతకుముందు ఏంటంటే మనకు ఈ వచ్చిన పూత ఏదైతే ఉందో వచ్చిన పూత వచ్చినట్టు డ్రాప్ అవుతూ ఉండే. సో నల్లి ఎఫెక్ట్ అంటే తన నల్ల తామర పురుగు ఒక్కొక్క పువ్వులో చూసినట్లయితే ముప్పై నలభై యాభై ఒక్కొక్క దాంట్లో ఉండడం జరిగింది. సో దాంట్లో నుంచి మనము బయటపడటం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చిన పూత వచ్చినట్టే పిందగా మారుతూ ఉంది. మీరు చూడొచ్చు, తోట కూడా మీరు వీడియోలో చూడొచ్చు ఎంత గ్రీనిష్గా ఉందో. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈరోజు ఏప్రిల్ సారీ ఫిబ్రవరి పదమూడవ తారీఖు. సో ఫిబ్రవరి పదమూడు అయినా కూడా మన తోట ఎంత ఇప్పుడు ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి. సో గ్రీనిష్గా ఉంది, దాంతో పాటుగా ఫ్లవరింగ్ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మధ్యాహ్నం మనకు రెండున్నర అవుతుంది. సో ఆ టైంలో కూడా సో తోట అనేది నీట్గా ఉంది, దాంతోపాటుగా ఫ్లవరింగ్ కూడా ఉంది. సో ఒకసారి మీకు జూమ్ చేసి బ్యాక్ కెమెరా పెట్టి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో RED GOLD అయితే the best అండి, అంటే నన్ను అడిగితే మాత్రం. సో చాలామంది రైతులు కూడా చాలా పోయిన సంవత్సరం స్ప్రే చేసే ఉంటారు. So red gold and green gold రెండు కలిపి కనుక మరి స్ప్రే చేసుకున్నట్లయితే సో మనకు the best best result అయితే రావడం జరుగుతూ ఉంది. వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతుందండి. ఒకసారి మీకు బ్యాక్ కెమెరా మళ్ళీ పెట్టి చూపిస్తాను. ఓకే, సో చూడండి ఒకసారి, అంతకుముందు అసలు క్రాప్ అనేది లేదు. చూడండి ఫస్ట్లో ఒక ఐదారు ఐదారు ఉన్నట్టున్నాయి. సో దాని తర్వాత క్రాప్ అనేది లేదు. దాని తర్వాత ఇప్పుడు మనం RED GOLD గ్రీన్ గోల్డ్ కొట్టిన తర్వాత సో ఆ పూత ఏదైతే ఉందో పూత అంతా కూడా పిందగా మారుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఎండపూట కాబట్టి కొంచెం ఏర్పడకపోవచ్చు. సో చూడండి, వచ్చిన పూత వచ్చినట్టు పిన్ పిందగా మారుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇప్పుడు కొట్టి వారం పది రోజులు అవుతుంది. సో వారం పది రోజుల్లో చూడండి, అంతకుముందు అసలు క్రాప్ అనేది నిలబడలే, మొత్తం అంతా కూడా పూత అంతా డ్రాప్ అయిపోయేది. సో అట్లాంటిది కాస్త ఇప్పుడు మనకు చిన్న చిన్న పిందెలు మారుతున్నాయి. సో దాంతోపాటు గ్రోత్ కూడా ఎక్కడ ఆగలేదు, గ్రోత్ అనేది కూడా ఎక్కడ ఆగలేదు. సో మా నాన్న వాళ్ళు అదే అంటుండే, అనవసరంగా పెట్టామని చెప్పేసి అన్నారు. కాకపోతే ఈ RED GOLD గ్రీన్ గోల్డ్ కొట్టిన తర్వాత మాత్రం ఈ కొంచెం క్రాప్ అయితే పూత ఏదైతే ఉందో పూత అయితే మొత్తం పిందగా మారుతుంది. సో ఏంటంటే మనకు నల్ల తామర ఎఫెక్ట్ ఏదైతే ఉందో సో దాన్ని నీవు తగ్గించుకున్నాం కాబట్టి సో దాంతోనే మనకు ఈ ఆకంతా కూడా సాపుగా ఉంది. దాంతోపాటుగా ఈ వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతుంది. మీరు చూడవచ్చు.
సో ఇక్కడ కాదు, ప్రతి చెట్టుకి అట్లే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు చిన్న ఫస్ట్ క్రాప్ ఇప్పుడు సెట్ అవుతుంది చూడండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది. So green gold, red gold ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి, స్ప్రే చేసుకోండి. సో ఏ చెట్టుకు చూసినట్లే ఉంది ఇప్పుడు. సో మా వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు అయితే సో లిటరల్గా అలసిపోయారు. సో ఈ సంవత్సరం అనవసరంగా పెట్టాము అని చెప్పేసి అనుకున్నారు. బట్ ఇది ఎప్పుడైతే స్ప్రే చేసిందో కొంచెం ధైర్యం వచ్చింది. సో పూత అనేది పిందగా మారుతుంది. అంతకుముందు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది చాలా, ఒక్కొక్క చెట్టుకు రెండు వందల నుంచి మూడు వందల పూత వచ్చేది. సో పూత వచ్చింది వచ్చింది వచ్చినట్టే డ్రాప్ అవుతూ ఉండేదంట. సో అట్లాంటిది కాస్త ఇప్పుడు కొంచెం బెటర్మెంట్ వచ్చింది చూడండి. సో మీరు చూసినా కూడా అదే కనబడుతూ ఉంటుంది. ఈ వారం పది రోజుల్లో పడ్డే కాయలే ఉంటాయి. అంతకుముందు అసలు మీరు చూద్దామన్నా కూడా లేదు. చూసారు కదా, చెట్టుకు ఐదారు ఉన్నాయి. అట్లాంటిది కాస్త ఇప్పుడు చూడండి. సో ఎండపూట కాబట్టి కొంచెం కనపడకపోవచ్చు. సో ఓవరాల్గా తోట అయితే మాత్రం ఇట్లా ఉంది, గ్రీనిష్గా ఉంది. సో మిగతా తోటలు కనుక చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఎర్రగా మారిపోయేసి ఆ కొసలన్నీ కూడా కమిలిపోయినట్టు ఉన్నాయి. సో మన తోట ఇక్కడైతే ఇక్కడ ప్రాబ్లం లేదు. సో టోటల్గా కూడా గ్రీనిష్గా ఉంది. సో చాలామంది రైతులకు కూడా నాకు తెలిసి వచ్చే ఇబ్బంది ఇదే అనుకుంటున్నా. సో పూత అనేది నిలవకపోవడము, డ్రాప్ అవ్వడము, సో అదంతా జరుగుతూ ఉంటుంది. సో దా కాబట్టి ఈ రెడ్ గోల్డ్ ఏదైతే ఉందో అది స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్నట్లయితే మనకు the best అయితే రిజల్ట్ రావడం జరుగుతూ ఉంది. సో సో ఇదండి వీడియో వచ్చేసి. సో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే ఈ ఇంకా పూత వస్తూ ఉంది కదా, ఈ పూతనంతా కూడా మళ్ళీ పిందగా మారాలి కాబట్టి సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒక న్యూ సెట్, ఒక కొత్త సెట్ అయితే తీసుకున్నాను. సో అది కూడా రెడ్ గోల్డ్ మీకు చూపిస్తాను. సో చూపిస్తాను మీకు రెడ్ గోల్డ్ ఇంకో సెట్ తెచ్చుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఆ ప్యాకింగ్ అంతా సో ప్యాకింగ్ అంతా కూడా చేంజ్ అవ్వడం జరిగింది. సో మీకు ఆ వివరాలన్నీ కూడా చూపిస్తాను. సో బాటిల్, సో ఇది వచ్చేసి రెడ్ గోల్డ్, ఇది వచ్చేసి మనకు ఈ రోష్ని ఆర్గానిక్స్ వాళ్ళది. సో రోష్ని ఆర్గానిక్స్ ఈ బాటిల్స్ చూడండి, బాటిల్స్ ఇది కూడా చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు స్కాన్ చేసుకున్నట్లయితే మీకు కనబడుతుంది.
ఒకవేళ బుక్ చేసుకుంటే అదొకటి, దాంతోపాటుగా green gold, red gold and green gold రెండు కలిపి స్ప్రే చేసుకుంటే మాత్రం the best అయితే రిజల్ట్ రావడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ నాకు తెలిసి ఎవరన్నా చుట్టుపక్కల వరంగల్ సరౌండింగ్స్లో ఎవరన్నా ఉంటే ఒకవేళ మా చేను చూద్దాం అనుకుంటే వెళ్ళేసి చూడండి, ప్రాబ్లం ఏం లేదు. సో చాలా నీట్గా గ్రీనిష్గా అయితే ఉండడం జరిగింది. సో మనకు వచ్చేసి మా చేను వచ్చేసి ఇప్పుడు మనకు నర్సంపేట నుంచి వరంగల్కి పోయే సారీ నర్సంపేట నుంచి మల్లంపల్లికి వెళ్ళే దారిలో మనకు కాకతీయ గురుకులం అని చెప్పేసి రావడం జరుగుతూ ఉంది కదా, దానికి నియర్ దగ్గరలో ఉండడం జరుగుతూ ఉంది. సో మనకు ఒకవేళ కావాలనుకుంటే ఎవరైనా చూస్తే చూడవచ్చు. సో ఇదండి వీడియో వచ్చేసి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఈ మందు స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎట్లా ఉంది, క్రాప్ సెట్టింగ్ ఎట్లా అవుతుంది అనేది కూడా సో నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇదండి ఈ వారం వచ్చేసి. Thank you thank you for watching this video. Bye.